ఉపాధ్యాయులకు, విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా శుభాభివందనాలు. ఇలా మీ అందరినీ చూస్తూ ఉంటే నిజానికి మాటలు రావడం లేదు. ఎందుకంటే అందరూ సభావేదిక మీద ఒకే దగ్గర అందరూ కలవడం అనేటటువంటి చాలా సంతోషదాయకం. సో గురువు లేని గురువు లేని విద్య గుడ్డి విద్య అంటారు. కాబట్టి మీరందరూ కూడా మంచి ఉపాధ్యాయుల దగ్గర, మంచి గురువుల దగ్గర మీరు విద్యాభ్యాసాన్ని కొనసాగించినందుకు కూడా మేము చాలా గర్వపడుతున్నాము. మీరందరూ కూడా మంచి ప్రయోజకులుగా మారినందుకు, ఒకవేళ గనక మేము ఆ స్థాయికి చేరలేదు అని మీరు గనక భావిస్తే అది మీ పిల్లల రూపం లోపల మీ పిల్లలకు మంచి చదువులు చదివించాలని కోరుకుంటున్నాను. పిల్లలకు, విద్యార్థులకు మీ యొక్క బాల్యదశ పూర్తయింది. కానీ మీరు ఏదైతే కలలు కంటున్నారో అది మీ పిల్లల ద్వారా దాని కలను నెరవేర్చుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వారికి లాడివ్వడం అనేటటువంటి చాలా పెద్ద తప్పు. ఆ విషయం లోపల నేను ఎప్పుడు కూడా, మీరు చిన్నప్పుడు ఉన్నా కూడా నేను చదువు విషయం లోపల ఏమాత్రము కూడా అస్సలు ఒప్పుకునేవాడిని కాదు. మీకని కాదు, నా బాబు అయినా కూడా అంతే. నేను ఖచ్చితంగా మా బాబును కూడా చదువు విషయం లోపల అస్సలు నెగ్లెక్ట్ చేయలేదు. మా బాబును కూడా మీలాగే, మిమ్మల్ని ఎట్లా కొట్టానో మా బాబును కూడా అదే విధంగా అదే దండనతోటి ఉంచాను. ఎందుకంటే చదువు విషయం లోపల ఖచ్చితంగా నెగ్లెక్ట్ మాత్రం చేయొద్దు. తర్వాత తల్లిదండ్రులు, గురువులు, ఆ సంస్కారం అనేటటువంటిది చిన్నప్పటి నుంచే మీ బంధువులు ఎవరు వచ్చినా కూడా వాళ్ళతోటి ఏ విధంగా ప్రవర్తించాలి, వాళ్ళతోటి ఏ విధంగా మర్యాదగా మాట్లాడేటటువంటి విషయాలు ఇప్పటి నుంచి చెప్తేనే అది మనం మనం పెద్దగా అయిపోయిన తర్వాత ఆ సంస్కారాన్ని మనకు అందించగలుగుతారు. మీరు ఏదైతే ఆ ఇప్పటి నుంచి ఆ విషయాన్ని మీరు మర్చిపోయి అప్పటికి చూసుకుందామంటే మాత్రం అదే మనకు పెద్ద బండరాయిగా మారిపోతుంది. కా కాబట్టి అట్లాంటివి చేయకుండా మీరందరూ జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటూ ఇంతటితో సమాప్తం.